జై వాసవాంబ, జై వాసవాంబ, జై జై వాసవాంబ. భక్త మహాశైల విజ్ఞప్తి. ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ బుధవారం సాయంత్రం ఐదు గంటలకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అమ్మవారిశాలయందు మహాశివరాత్రి పర్వదిన సందర్భముగా లోక కళ్యాణార్థము విశేషముగా శ్రీ పార్వతీ సమేత నగరేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగును. కావున ఈ శాంతి కళ్యాణ మహోత్సవంలో భక్తాదులెల్లరూ కూడా పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ పార్వతీదేవి సమేత నగరేశ్వర స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు తీసుకోవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు AryaVysyaSabha Proddatur.